హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ పుట్నాల పొడి. ఈ పుట్నాల పొడి తయారు చేసుకుందామండి. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్ సెక్షన్కి ఇడ్లీ, దోశ వీటన్నిటికి కూడా చాలా బాగుంటుందండి. దీన్ని తయారు చేసుకుందాం. దీన్ని పుట్నాల పప్పుని ఒక కప్పు తీసుకున్నాను. దీన్ని డాల్ పప్పు, వేరుశనగ పప్పు అని కూడా అంటారు. ఎండు కొబ్బరి అండి ఇది. ఇవి 2 చిప్పలు తీసుకున్నాను, చిన్న సైజువి. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. ఎండు కొబ్బరి ఇలా తరుక్కోవాలన్నమాట. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఇలా వీటిని సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి. ఇవి వేగిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి వీటిని. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇవి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మళ్ళీ గ్యాస్ వెలిగించుకోవాలి. ఇవి మిరపకాయలు అండి, ఎండుమిర్చి. నేను ఒక 20 మిరపకాయలు తీసుకున్నాను. మీరు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు తీసుకోండి. ఇంకా ఎక్కువగా కొంచెం తినేవాళ్ళు అయితే ఇంకొంచెం మిరపకాయలు యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి మిరపకాయలు ఇలా వేయించుకోవాలండి. మిరపకాయలు వేగిపోయాయి, గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి కూడా మనం ఈ కొబ్బరి ముక్కల్లోకి పక్కన వేసేసుకుందాం. ఇలా పక్కన తీసుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. కొంచెం వేయించుకోవాలి ఇవి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అనమాట ఇది జీలకర్ర ఇందులో వేసుకోవాలి. ఇగోటి టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దీంతో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేయించుకోవాలి.
ఇది ఫ్రై కూరలు చేసినప్పుడు కూడా ఈ పొడి దించే ముందు కూరల మీద జల్లుకున్నా బాగుంటుందండి. వేగిపోయి ఆపేస్తున్నాను గ్యాస్. ఇవంతా సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి. సిమ్లో పెడితే లోపల వరకు బాగా ఎర్రగా వేగుతాయి అన్నమాట. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ అనమాట ఇందులోనే వేసేసుకోవాలి. నేను చిన్న స్పూన్ తోటి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. మిక్సీ చేసిన తర్వాత సాల్ట్ టేస్ట్ చేసుకొని అప్పుడు వేసుకోవచ్చండి, సరిపోతే. ఆ వేడికి ఇది మగ్గిపోతుంది, వేగుతుంది. ఇప్పుడు ఈ ధనియాల జీలకర్ర వేపిన దాన్నేమో ఇందులో వేసేసుకుందాం అండి. మిరపకాయలు అన్నీ ఉంచుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. మనం అదే ప్యాన్లో వేపిన డాల్ పప్పుని, పుట్నాల పప్పుని అనమాట, ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా పప్పు వేగిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేస్తాను. దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. ఇవి ముందుగుండా ఈ మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి ఇవన్నీ ముందుగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇవి ముందుగా మిక్సీ చేయాలి. ఇవి ఇదిగోండి, ఇది పౌడర్లా చేసుకోవాలి. ముందు ఈ ఎండు కొబ్బరి, మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేపించినవి ఇలా పౌడర్లా చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం వేపిన డాల్పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు వేపి ఉంచుకున్నాం కదా.
తెల్లుల్లి ఒక పాయ అనమాట. ఇది తెల్లుల్లి ఒక పాయ ఇలాగా ఒలిచేసి వేసుకోవాలి. దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ కొంచెం చూసుకోవాలి, టేస్ట్ చేసుకోవాలన్నమాట. సరిపోతే కొంచెం వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. వేడివేడి రైస్లో బాగుంటుంది, టిఫిన్ సెక్షన్ కూడా చాలా బాగుంటుందండి ఇది. దీన్ని బౌల్లో తీసుకుంటాను. దీన్ని ఎయిర్ టైట్ డబ్బాలోని వేసుకొని ఉంచుకుంటే గాలి తగలకుండా నిల్వ ఉంటుంది. పుట్నాల పప్పుతో పొడి రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ రైస్లోకి వేడివేడిగా రైస్లోకి ఏమో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని పొడి వేసుకొని తిన్నా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. టిఫిన్స్కి బాగుంటుంది. కూరలు కూడా, ఫ్రై కూరలు కూడా చేసి లాస్ట్ దించే ముందు కొంచెం వేసుకొని జల్లుకున్నా బాగుంటుంది పొడి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.